నాణ్యమైన బియ్యం తినడం వలన మంచి ఆరోగ్యం లభిస్తుందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, తెలుగుదేశం నాయకులు గ్రంథి బాబ్జీ, చెక్కా రమేష్ పేర్కొన్నారు.
నగర వాసులకు నాణ్యమైన బియ్యాన్ని అందించాలని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, తెలుగుదేశం నాయకులు గ్రంథి బాబ్జీ, చక్కా రమేష్ పేర్కొన్నారు. కాకినాడలో రాజాజీ వీధిలో వెంకటేశ్వరరావు కృష్ణ ఏర్పాటు చేసిన ఐశ్వర్య బియ్యం షాపును వారు ప్రారంభించారు. తొలి కొనుగోలును గ్రంథి బాబ్జీ చేయగా ఎమ్మెల్యే కొండబాబు బియ్యాన్ని బాబ్జీకి అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈరోజు చాలా సంతోషం మన నగరంలో, కాకినాడ నగరంలో.
ఎందుకంటే మినిస్టర్ పోస్ట్ గా అనౌన్స్ చేసే
ఓకే, ఈరోజు మన కాకినాడ నగరంలో కొత్తగా ఐశ్వర్య బియ్యం, దంపుడు బియ్యం ఈరోజు షాప్ కొత్తగా ఓపెన్ చేసుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఈరోజు బియ్యంలో మంచి క్వాలిటీ ఉంటేనే ఆరోగ్యంగా ఉంటాం. ఈరోజు అందులోంచి బియ్యం చాలా బ్రాండ్స్ ఉన్నాయనుకోండి, చాలామంది చాలా రకాల బ్రాండ్లు వాడుతుంటారు. దంపుడు బియ్యం తింటే ఆరోగ్యంగా ఉంటాం అన్నది ఈరోజు ప్రధానంగా డాక్టర్లు చెప్తున్నారు, అందరూ చెప్తున్నారు. ఆ సందర్భంగా ఈరోజు మన కాకినాడ నగరంలో ఐశ్వర్య బియ్యం, దంపుడు బియ్యం ఈరోజు కొత్తగా షాప్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా భవిష్యత్తులో ఈరోజు ఏదైతే మన కనకరాజు గారి బ్రదరు వెంకటేశ్వరరావు కొత్తగా షాప్ ఓపెన్ చేశారు. ఈ షాపు దినదిన అభివృద్ధి చెంది భవిష్యత్తులో మరి ఇక్కడే కాదు, మంచి వ్యాపారంగా తయారయ్యి ఇక్కడ కాకినాడ సిటీలో ఇక్కడే కాకుండా, దేవాలయం వీధిలో కాకుండా భవిష్యత్తులో జగనాపురం బ్రాంచ్ ఎట్టే స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఇలాంటి బ్రాండ్లు ఒక మంచి మంచి క్వాలిటీ ఉన్న బియ్యం బ్రాండ్లు కూడా ఇంకా రావాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఐశ్వర్య బ్రాండ్ బియ్యాన్ని ఈ కాకినాడలో తాళ్ళూరు వారు తీసుకోవడం, దాన్ని ప్రారంభించడం, అది మన కొండబాబు గారి చేతుల మీద ప్రారంభించడం మనందరికీ కూడా చాలా గర్వకారణం. ఈ దంపుడు బియ్యం అనేటువంటిది మీరందరూ ఒక మూడు నెలలు వాడి చూస్తే ఖచ్చితంగా మీకు ఉండేటువంటి షుగరు, బీపీలు ఇవన్నీ కూడా తగ్గుతాయి అనేటువంటి ప్రజలు చెప్తున్నటువంటి మాట. నేను కూడా వాడలేదు, మీరు తీసుకున్నారు కనుక రేపటి నుంచి మేము కూడా ఒక మూడు నెలలు ఇదే బియ్యాన్ని వాడాలని అనుకుంటున్నాం. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మీ ఆరోగ్యానికి షుగర్ కంట్రోల్ అయితే ఇంతకు మించినటువంటి మందు ఏది కూడా లేదు. ప్రతి ఒక్కరు దీన్ని వాడి దాని తాలూకు రిపోర్ట్ మళ్ళీ ఈ షాప్లో చెప్పినట్టయితే బాగుంటుంది. ఒకటికి పది మంది మనం మార్కెటింగ్ చేసిన వాళ్ళు అవుతాం. ఖచ్చితంగా కొండబాబు గారు ఓపెన్ చేసింది ఏదైనా కూడా మంచి వృద్ధిలోకి వస్తుంది. ఎందుకంటే మేము రెండు వేల పద్నాలుగులో మా స్కూలు కొండబాబు చేతుల మీద ప్రారంభించడం జరిగింది. గణపతి శాస్త్రి గారు, కొండబాబు గారు. మేము ఒక మూడు నాలుగేళ్ళు ఇబ్బంది పడినా ఇవాళ చాలా హ్యాపీగా ఆ స్కూల్ రన్ చేస్తున్నాం. అలాగే ఈ వ్యాపారం కూడా దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి మా నమ్మకం.